ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం పాపినేనిపల్లి గ్రామంలో బీసీ కాలనీలో వాల్మీకి గుడి దగ్గర ఉన్న విఘ్నేశ్వరుడి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పాపినేనిపల్లి లోకల్ స్థాయిలో నిర్వహించిన టచ్చిపల్లి విభాగంలో ఏడు జతలు పాల్గొన్నవి. అన్ని కూడా వాటి శాయశక్తుల మంచి ప్రదర్శన నిరూపించినవి. అయితే మొదటి స్థానం కైవసం చేసుకున్న వారు శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో వల్లపురెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల ఐదు వందల తొంభై ఐదు అడుగుల దూరం లాగి మొదటి బహుమతిగా ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే రెండో బహుమతి సాధించిన వారు శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో షేక్ బాసే గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల మూడు వందల నలభై ఐదు అడుగుల దూరం లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు, మూడు వేల రూపాయలు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నారపైన వెంకటరమణ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల మూడు వందల పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఇంచుల దూరం లాగి మూడో బహుమతిగా రెండు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల లక్ష్మీనారాయణ, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరం లాగి నాలుగో బహుమతిగా వెయ్యి నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే ఐదో బహుమతిగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వన్నెల గాలిరెడ్డి ధర్మారెడ్డి బ్రదర్స్, అంకబిపాలెం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల అడుగుల దూరం లాగి ఐదో బహుమతిగా వెయ్యి రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే బహుమతులు ఐదే ప్రకటించిన కమిటీ వారు మిగతా రెండు జతలు కూడా ఖాళీ ఉంచకూడదని ఐదు వందలు ఐదు వందల పదహారు రూపాయలు కేటాయించారు. అలాగే శ్రీ రామయోగి తాత ఆశీస్సులతో గంటర్పల్లి హుస్సేన్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు అడుగుల దూరం లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనిగ శేషయ్య గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెండు వేల అడుగుల దూరం లాగి ఏడో బహుమతిగా ఐదు వందల రూపాయలు కైవసం చేసుకున్నారు. బహుమతి దాతలు విజేత అందరూ కూడా వాల్మీకి గుడి దగ్గర ఉన్న విఘ్నేశ్వర బొమ్మ దగ్గరికి వచ్చి బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజయవంతం చేయవలసి కోరుచున్నాము. ప్రదర్శన విభాగానికి వచ్చిన రైతు సోదరులు అందరూ కూడా భోజన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.